నా పేరు లారిక. నేను ఫిఫ్త్ క్లాసు చదువుతున్నాను. నీతి పద్యాలు. నన్నయ్య తిక్కన్న ఎర్రన్న పోతన్న రాసినవి చెప్తాను. అలిగిన నలుగక ఎగ్గులు పలికిన మరి విననియట్లు ప్రతివచనంబుల్ పలుకక బన్నము వడి ఎడదలపక యున్నతడ చూవే ధర్మజ్ఞుడిలా. ఎవరైనా తనను కోపగించుకుంటే తాను వాళ్ళను కోపించక దూషిస్తే విననట్లుండి ఎదురు మాట్లాడక అవమానపడిన చింతించకుండా ఉన్నవాడే ధర్మం తెలిసినవాడు. పలుమారు శపథంబులు నంజలియును నభివాదయును సామప్రియ భాషలు మిథ్య వినయంబుల్ గలయవి దుష్ట స్వభావ కాపురుషులకు. మళ్ళీ మళ్ళీ ఒట్లు పెట్టుకోవడం, నమస్కారం చేయడం, ఎదుటి వానికి నచ్చే మాటలు మాట్లాడటం, దొంగ వినయాలు ప్రదర్శించడం చెడ్డవాళ్ళ లక్షణం. మళ్ళీ మళ్ళీ ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మాదంబు బోనరించును సజ్జనులైన వారి కడంకువాయును ని నివియము నువియ తెచ్చు నుర్వినాద.
ధనమును
ఓ మహా మహారా ఓ మహారాజా, ధనము విద్య వంశము అనేవి చెడ్డవాళ్లకు మదాన్ని అహంకారాన్ని కలిగిస్తాయి.
వంశము
ఇవే మంచివారికి గర్వం లేకుండా చేసి వినయాన్ని కల్ కలిగిస్తాయి. ననువున తనువున విరిగిన యలుగలు ననుమున భుజంగ వచ్చు నతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములైన వెడలునేయాధిప.
తనువున
ఓ రాజా, శరీరంలో బాణాలు నాటుకుంటే వాటిని ఏదో ఉపాయంతో బయటకు తీయవచ్చు. కానీ మనసులో నాటుకున్న బాధలు మాటలు కలిగించే ఎన్ని ఉపాయాలైనా బయటకు రావు. పాపములకెల్లనెక్కుడు పాతకములు సువ్యక్రోధ లోభంబు సువ్రతాత్మ వాని రెంటి జయించిన వాడుగాని ఎందు పరమ ధార్మికుడని యొన్నబడడు. అన్ని పాపాల కంటే కోపము, పిసినారితనం, అత్యాశ అన్ని అన్ గొప్ప పాపములు. ఈ రెండిటిని జయించిన వాడే ధర్మాత్ముడు.
శరణ
శరణంబని వచ్చిన భీకర శత్రువునైన భీతిగవగవలయున్ గరులాపరుల తెరంగిరి ఇరువుగా సరిరావు దీనికే ధర్మంబుల్. ఏ ఎంత భయంకర శత్రువైనా ప్రేమతో దయగల శరణని వస్తే ప్రేమతో కాపాడాలి.
శరణని వస్తు
కా దయగల వారు ఇట్లాగే చేస్తారు. ఏ ధర్మాలు దీనితో సరిరావు. సదివిన సద్వివేక
అయి చదువని వాడు అజ్ఞుండవు
చదువగ చదువని వాడజ్ఞుడగు చదివిన సాసద్వివేక చతురదగున్ జనులకు చదివించేదా
నార్యులొద్దు.
నారిలొద్దు చదువుము తండ్రి. కుమార, చదువుకోని వాడు జ్ఞానహీనుడగును. చదువుకుంటే మంచి చెడు అనేవి అనే నేర్చుకునే నేర్పు వస్తుంది. అందుకే తప్ప ప్రజలందరూ తప్పక చదువుకోవాలి. నిన్ను శ్రేష్ఠులైన గురువు దగ్గర చదివిస్తాను, చదువుకో నాయనా. ప పరహితమే సేయునెవ్వడు పరహితుండగును భూత పంచకమునకు. పరమ పరమహితమే పరమధర్మము. పరహితున ఎదురులేదు పర్వేందుముఖి చంద్రుని పున్నమి వం పున్నమి చంద్రుని వంటి ముఖము కలదాన ఇతరులకు మేలు చేసి పంచభూతాలకు జీవరాశులకు పరమహితుడవుతాడు.
పున్నమి. పరహితమే.
పరహితమే గొప్ప ధర్మం. పరహితులకు నెక్కడ నెదురు లేదు నెదురు.